ఒకసారి రెండుసార్లు అయితే పర్లేదు సార్ గతంలో చాలా సార్లు చెప్పారు మాట్లాడకూడదు కానీ చాలా వెనక చెప్పాం అయినా వినకుండా పదే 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 మాట్లాడదు ఇలా ముఖ్యమంత్రి మానేస్తా సో మాకు ఇది డెత్ రేట్ అనిపిచ్చి మేము ఇచ్చేస్తాం ఇలా వైఎస్ఆర్ సిపి రాష్ట్ర అధికారి ప్రతినిధి ఒక అతను నాగార్జున యాదవ్ అతని పేరు అతను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని ఒక లైవ్ షోలో మాట్లాడుతూ అలిపిరి బ్లాస్ట్లో వెంకటేశ్వర స్వామి దయ వల్ల చంద్రబాబు గారు అప్పుడు తప్పించుకున్నారు కానీ ఈసారి తప్పించుకోడు వెంకటేశ్వర స్వామి ఈసారి తప్పించడం అన్నాడు ఎంత కండకవరం ఆయనకి నాగార్జున గారు ముఖ్యమంత్రి గురించి మాట్లాడుతున్నావా లేకపోతే వార్డు మెంబర్ గురించి మాట్లాడుతున్నావు అనుకున్నావా ఆ విషయానికి వస్తే ఏ వ్యక్తి మీదైనా సరే నువ్వు డెత్ రేట్స్ ఇస్తావా ముఖ్యమంత్రి గారి మీద డెత్ రేట్స్ ఇస్తున్నావా నువ్వు బెదిరింపులు చేస్తున్నావా ఈసారి తప్పించుకోవాలంటే ఏంటి నువ్వు నీ పార్టీ నాయకులు ఆయన మీద అటాక్ ప్లాన్ చేస్తున్నారా నువ్వు నువ్వు నీ నాయకులు లేకపోతే నీ ఆధ్వర్యంలో కానీ నాయకుల ఆధ్వర్యంలో కానీ ముఖ్యమంత్రి మీద ఏమైనా దాడి చేసేటువంటి కుట్రకు తెరలేపారా మీరు ఈ విషయం మీద వాళ్ళ జిల్లా ఎస్పీ గారిని ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఎస్పీ గారు కూడా కంప్లైంట్ తీసుకున్నారు మేము కుప్పం డిఎస్పీ గారు కూడా ఫార్వర్డ్ చేస్తా ఉన్నారు ఎస్పీ గారు ఎందుకంటే కుప్పం ప్రాంతం నుంచి ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారు కాబట్టి సో కుప్పం కుప్పం ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వస్తున్నటువంటి కారణాన అక్కడ కూడా డిఎస్పీ గారికి కంప్లైంట్ ఫార్వర్డ్ చేయబోతున్నాం మరి కాసేపట్లో చాలా నిశితంగా దీన్ని పరిశీలించి చాలా కఠినమైనటువంటి చర్యలు ఈ వ్యక్తి మీద తీసుకోవాలి గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో ఈ సదరు వ్యక్తి నాగార్జున యాదవ్ అనేటువంటి వ్యక్తి చాలా అవాకులు వచ్చే పేలి లోకేష్ గారి మీద కానీ చంద్రబాబు నాయుడు గారి మీద కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కానీ అనేక సందర్భాల్లో చాలా అవాకులు వచ్చే పేలాడు ఈసారి ఖచ్చితంగా అయితే శిక్షించకుండా వదిలిపోయేది లేదు మా తెలుగు యువత తరఫున చెప్తా ఉన్నాం నాగార్జున యాదవ్ నువ్వు ఇటువంటి పనికి మాటలు మాట్లాడటం మానుకోకపోతే నువ్వు మరోసారి ఇటువంటి దుస్సాహసానికి ఒడిగడితే జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి నీ పార్టీలా బిహేవ్ చేసే సంస్కృతి మాకు లేదు కాబట్టి లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాం నీ మీద ఇవాళ కంప్లైంట్ ఇచ్చాం నీ మీద ఖచ్చితంగా పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటారనే మేము భావిస్తున్నాం ఖచ్చితంగా హోంమంత్రి గారికి కూడా ఈ రిప్రజెంటేషన్ పంపిస్తాం మా జిల్లాలో ఇతర నాయకులు కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం తెలియ తరఫున ఇటువంటి నీ మాటలు మాట్లాడే వ్యక్తి ప్రజాస్వామ్యంలో ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మీద ఈసారి దాడి జరిగితే తప్పించుకోలేడు వెంకటేశ్వర స్వామి తప్పించదు అన్నటువంటి ఎంత కండకారుమైన మాటలు మాట్లాడాడు మా నాయకుడి మీద మాకు ప్రేమ ఉంది ఈ రాష్ట్రం మీద మా నాయకుడికి ఒక బాధ్యత ఉంది అటువంటి బాధ్యత బాధ్యత పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని ఇలా దారుణంగా మాట్లాడిన వ్యక్తిని పోలీసులు కఠినంగా శిక్షిస్తారు తొందరగానే దీని మీద చర్యలు ఉంటాయి మరొకసారి ఇటువంటి మాటలు మాట్లాడే ఏ వ్యక్తికైనా ముందే హెచ్చరిస్తూ ఉన్నాం మీరు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులను కానీ లేకపోతే మా నాయకులు కానీ మా పార్టీ నాయకులని ప్రభుత్వంలో పెద్దల్ని కనుక ఇటువంటి బెదిరింపు మాటలు ఒడిగడితే సమాధానం ఎలా ఉంటాయో ఈసారి నుంచి చూస్తారు చాలా తీవ్ర పరిణామాలు చట్టపరంగానే జరుగుతాయి మీకు వేచి చూడండి దిగ్గు మీరు